నేను ఇంగ్లీష్ బుక్స్ చదవటం వలన వెస్ట్రన్ ఆస్ట్రాలజీలో మంచి గ్రిప్ ఉంది నాకు. నేను 1970s ఆ ప్రాంతాల్లో ఇండియన్ ఎక్స్ప్రెస్ పేపర్ ఉండేది. దానిలో సండేలో పీటర్ వడెల్ కాలం అని ఒకటి ఉండేది. నాకెందుకో నేను మా బాబాయ్ గారి దగ్గర చదువుకున్నాను. మా బాబాయ్ గారి ఇంట్లో ఇండియన్ ఎక్స్ప్రెస్ ఉండేది. మా బాబాయ్ గారు చదువుతుండేవాళ్ళు, ఆయనకి ఇంట్రెస్ట్. ఆయన చదువుతుంటే మనం పిల్లలుగా ఉన్నప్పుడు ఏం చేస్తామంటే పెద్దవాళ్ళని అనుసరిస్తూ ఉంటాం. ఆయన పీటర్ వడెల్ కాలం మా బాబాయ్ గారు చదువుతుండేవాళ్ళు, నేను చదవటం మొదలుపెట్టా. అది ఎంత గొప్పగా ఉండేదంటే, ఇప్పుడు ఏ డేట్లో, ఈ డేట్లో ఇవాళ 28 కదా, 28 పుట్టిన వాళ్ళకి ఈ రోజు నుంచి నెక్స్ట్ 28 వరకు ఎలా ఉంటుంది అని రాసేవాళ్ళు. 100కి 100% జరిగేది. నేను కూడా చూసుకునేవాడిని. 73 నుంచి 1981 ఎంకామ్ అయ్యేంత వరకు చూశాను. 82లో నేను సండే చూశాను అనమాట. చూస్తే దాంట్లో ఫస్ట్ సెంటెన్స్ ఏం రాశారంటే, those who are born in this date, నాది జూలై 8న, అన్ఎంప్లాయీస్ will get employment అన్నాడు. కరెక్ట్గా ఆ సంవత్సరం 82 నుంచి 83 జూలై లోపల 7 ఉద్యోగాలు వచ్చినాయి సెంట్రల్ గవర్నమెంట్. ఆ రోజుల్లో ఒక ఉద్యోగం రావడమే కష్టం, నాకు 7 ఉద్యోగాలు వచ్చినాయి.
కష్టం.
అంటే అంత స్ట్రాంగ్గా చెప్పేవాడు ఆయన, అంత కాన్ఫిడెంట్గా చెప్పేవాడు. నేను ఆ రోజుల్లోనే అనుకునేవాడిని, నేను కూడా పీటర్ వెడెల్ లాగా చెప్పాలి అని. అలాగే నేను సాక్షిలో కాలం రాసినా కూడా అలాగే కాన్ఫిడెంట్గా రాసేవాడిని. ఇప్పుడు నేను జాతకం చెప్పినా కూడా కాన్ఫిడెంట్గా చెప్తాను. అదేంటంటే ఈ పరాశర వీటితో, సిగ్నేచర్తో, ప్లస్ ఫేస్ రీడింగ్తో, పాముతో, ప్లస్ వెస్ట్రన్ ఆస్ట్రాలజీతో, నాడితో లింక్ చేస్తాను. ఒక 7-8 సబ్జెక్టులు అది ఒక క్షణంలో లింక్ అయిపోవాలి షార్ప్గా. అంతేగాని చూసి అరగంట ఇది చూస్తూ ఉంటే అవతలోడికి గుండె కొట్టుకుంటూ ఉంటుంది, ఏముందో ఏముందో అని. ఒక్క 1 మినిట్లో పరాశర ప్రకారంగా, నాడీ ప్రకారంగా, వెస్ట్రన్ ఆస్ట్రాలజీ ప్రకారంగా, numerology ప్రకారంగా, సిగ్నేచర్ కూడా చూస్తాను. అది దాని ప్రకారంగా టక్కుని చెప్పేయాలి ఒకటే ఒక నిమిషంలో, అంతే. అది చెప్పడం కూడా మనకి పూర్వజన్మ సుకృతం ఉంటుంది. మనం చేసే మెడిటేషను, నిబద్ధత, న్యాయబద్ధత, ధర్మం ఇవన్నీ కూడా సహకరిస్తాయి. అలా చెప్పచ్చు.
నేను అడగాలనుకున్న క్వశ్చన్ అదే, ఇప్పుడు నేను అడిగింది అదే, ఇంటి నుంచి ఇంట్లో కూర్చుని ఇప్పుడు శివుడికి పూజ చేసుకుంటే ఇంకొంచెం మీ ధైర్యం పెరుగుతుంది, లేకపోతే మీ సిట్యుయేషన్ ఇంకొంచెం బెటర్ అవుతుంది అని కొంచెం చెప్పగలిగితే
అది ఇంటిలో కూర్చొని మనోధైర్యం తప్పకుండా దేవుణ్ణి పూజించడం వలన ఇంట్లో కన్నా అండి, నా ఉద్దేశం ప్రకారంగా శివక్షేత్రాలలో చేసుకుంటే, దేవాలయాల్లో చేసుకుంటే, దేవాలయము ఆ విగ్రహ ప్రతిష్ఠ చేసేటప్పుడు దాని కింద ఒక యంత్రం తయారు చేస్తారు.
కొంచెం మనోధైర్యమైనా పెరుగుతుందేమో అని.
ఒక యంత్రం, మహానుభావులు చాలా సబ్జెక్ట్ ఉన్నవాళ్ళు యంత్రం తయారు చేసి యంత్రం మీద దానికి ప్రాణప్రతిష్ఠ చేసి విగ్రహ ప్రతిష్ఠ చేస్తారు. అది చాలా పవర్ఫుల్.
ఎందుకంటే ఇప్పుడు అందరూ డిప్రెషన్‌తో చాలా గో త్రూ అవుతున్నారు. ఉద్యోగాలు పోవటం వల్లనో, లేకపోతే ఫైనాన్షియల్‌గా డౌన్ అవ్వటం వల్లనో, వేరియస్ చాలామంది కూడా ఇంట్లో ఉండి, ఉండి, ఉండి కూడా డిప్రెషన్‌కి లోనైపోతున్నారు.
పిల్లలు కూడా డిప్రెషన్కి అవుతున్నారు. అవును,
ఆ! పిల్లలు అసలు స్కూళ్ళు వెళ్ళలేక ఇదైపోతున్నారు. బయట ఆడుకోలేక కష్టపడిపోతున్నారు. సో, ఇది బయటికి రావాలి అంటే ఇంట్లోనే కూర్చొని ఏదో ఒక కొంచెం మనోధైర్యం పెంచుకోవాలి. సో, అందుకు నేను ఆ క్వెషన్ అడిగా.
ఇది అన్నీ కూడా ఇప్పుడు రేపు నవంబర్, సెప్టెంబర్ ఆ ప్రాంతాల నుంచి సెప్టెంబర్ 24th, 5th తర్వాత స్కూల్స్ ఓపెన్ అవ్వటం, ఆఫీసులు ఓపెన్ అవ్వటం, ముఖ్యంగా మన మెట్రోలు ఓపెన్ అవ్వటం, మెట్రో ఓపెన్ అయితే అంతా ఓపెన్ అయిపోయినట్టు ఇవన్నీ కూడా వస్తాయండి.
హ్మ్. సో, ఇయర్ ఎండింగ్ కల్లా అన్నీ సెట్ అయిపోతాయి.
ఇయర్ ఎండింగ్ కల్లా నేను ఇండియన్ ఎకానమీ మీద ఒక ప్రోగ్రామ్ చేశాను, యూట్యూబ్లో కనిపిస్తుంది. ఇండియన్ ఎకానమీ చాలామంది జాబులు పోతాయి అది ఇదని చాలామంది అంటే, జ్యోతిష్కుడు ఎలా ఉండాలంటే అండి, ఒక బ్రాడర్ వ్యూగా, ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీగా చేయాలి. కానీ చాలామంది భయపెట్టేస్తున్నారు.
భయపెట్టేసి వదిలేస్తారు.
అప్పుడు సూర్యగ్రహణం అప్పుడు నాకు చాలా ఫోన్లు వచ్చాయి. ఏంటండి సూర్యగ్రహణం వస్తుందంట, ఫలానా దానికి ఆ రాశి వాళ్ళకి అట్ట అయిపోయిద్దంట, ఈ రాశి వాళ్ళకి ఇట్ట అయిపోద్దంట, ఆ రాశి వాళ్ళకి ఇట్ట అయిపోద్దంట అని చెప్తున్నారు. ఆ రాశి వాళ్ళు ప్యానిక్ అయిపోతున్నారు.
హ్మ్.
నాకైతే ఒక ఆమె, పెద్ద ఆవిడ, ఆమె చాలా ధైర్యంగాను చాలా బాగా ఉండేది, అది పర్సనాలిటీ కూడా అలాగే ఉంటుంది ఆమెది. ఆమె నాకు ఫోన్ చేసి చెప్తే నాకు చాలా ఆశ్చర్యం వేసింది. ఇది వీళ్ళు they are not feeling these astrologers have social responsibility. వాళ్ళ మాటకి చాలామంది కట్టుబడి ఉంటారు. ఏంటంటే ఇదివరకు అంటే ఒకళ్ళు ఒక్కొక్కళ్ళు దీని మీద, ఓహో ఈయన చాలా బాగా చెప్తాడు, ఆయన అప్పుడు చెప్పింది అయింది, ఈయన ఇప్పుడు చెప్పింది అయింది, ఇది కూడా అవుతుందేమో. ఎప్పుడూ నెగిటివ్ అంత ఇదిగా చెప్పకూడదండి.
హ్మ్.
కొంతమంది మరీ ఘోరంగా చెప్తుంటారు, అలా చెప్పకూడదు. దానికి ఏమన్నా ఉంటే, సపోజ్ మీకు ఇప్పుడు బాగలేదు, మీకు బాగలేదు అన్న విషయాన్ని నర్మగర్భంగా మీకు తెలియకుండా కన్విన్సింగ్గా చెప్పాలి.
కొంచెం కన్విన్సింగ్‌గా.
అది సైకాలజీ. నాకు ఆ సైకాలజీ చదువుకున్నది దాంట్లో ఉపయోగపడుతుంది. ఇదంతా కూడా ఈ జ్యోతిష్యం అనేది సైకాలజీకి ఇంటర్ రిలేటెడ్. అసలు మోస్ట్లీ జ్యోతిష్యం చెప్పించుకోవడానికి వచ్చేవాడు సైకలాజికల్గా డిప్రెస్ అయినవాడే వస్తాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సైకలాజికల్గా స్ట్రాంగ్గా ఉన్నవాడు ఆ ఎట్ట జరిగితే అట్ట వస్తాడు.
అదే.
ఈ సైకలాజికల్గా డిప్రెస్ అయిన వచ్చిన వాడిని మనం మోటివేట్ చేయాలి.
మోటివేట్ ఎట్లా చేస్తాం? ఇంగ్లీష్ బుక్ చదవాలి, శివకేర్ బుక్ చదవాలి, పూర్ డాడ్ రిచ్ డాడ్ చదవాలి. ఇలాంటి చాలా చాలా మంచి బుక్స్ ఉన్నాయి. కొన్ని బుక్స్ చదవాలి, అవన్నీ ఇంగ్లీష్లోనే ఉంటాయి కదా. ఇవే కాకుండా చాలా చాలా మంచి ఆర్టికల్స్ కూడా ఇంగ్లీష్లోనే ఉంటాయి. ఈ బుక్స్ చదవటం వలన, లేకపోతే మనకి ఇప్పుడున్న ఈ న్యూ టెక్నాలజీ యూట్యూబ్లో బుక్స్ వినటం వలన, అదేదో secret book the power of subconscious mind. మీరు ఇక్కడ నొప్పి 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 అని మీరు అనుకుంటే నొప్పి వస్తుంది. ఈ సబ్కాన్షియస్ మైండ్కి చాలా పవర్ ఉంటుంది. ఇది ఏమీ లేదు, ఇది మామూలు జ్వరమే అనుకుంటే జ్వరం లాగానే ఫీల్ అవుతారు. లేదు ఇది పెద్ద ఇదంట చచ్చిపోతామంటే చచ్చిపోతారు. ఎవరైనా మనకి ధైర్యం చెప్పాలి, ఎవరైనా చచ్చిపోతారు, ఎవ్వరు ఉండరు. కానీ ఆ టైంకి ఇమ్మెచ్యూర్డ్గా చచ్చిపోవడం మంచిది కాదు కదా, ధైర్యం తెచ్చుకోవాలి. ఇది చాలామంది జ్యోతిష్యం చెప్పేది అనేది ఒక ఆర్ట్. అందరూ చెప్తారు, ఏదేదో చెప్పేస్తావు నీకు మీ నాన్నకి. మొన్న మధ్యనే ఒక 5-6 నెలల క్రితం బెంగళూరులో ఒక 30-35 ల్యాక్స్ శాలరీ ఉన్న వచ్చిన ఆయన దగ్గర ఎవరి దగ్గరికి వెళ్ళాడంట జ్యోతిష్యం చెప్పించుకున్నాను. ఏంది నా కెరీర్ ఎలా ఉండేది అదే. ఆ కెరీర్ అన్ని పక్కన పెట్టి నీకు 30 నిండేటప్పటికి మీ నాన్న చచ్చిపోతాడు అన్నాడంట.
అబ్బా! ఇంకేం కోరుకుంటాం?
ఆయన ఆ ఉద్యోగం దాటి ఆయనకు 29 నిండినాయి. ఆ ఉద్యోగం వదిలిపెట్టి వచ్చి ఇంటి దగ్గర ఉన్నాడు. ఏమో మా నాన్న చచ్చిపోతాడేమో అంటే కొంతమందికి తండ్రి అంటే తండ్రి అన్న తల్లి అన్న ఎవరికైనా ఉంటుంది, కొంతమందికి కొంచెం ఎక్కువగా ఉంటుంది.
ఎవరికైనా
ఇప్పుడు మా నాన్న చనిపోయి దగ్గర దగ్గర 1967 అంటే అది ఒక 33 ఇయర్స్, ఇది ఒక 53, 56. ఇప్పుడు కూడా మా నాన్న తలుచుకొని రోజు ఏడుస్తాను నేను, అంతే. అది బ్లడ్. అలా మీ నాన్న చచ్చిపోతాడో లేదో వాడికి తెలియదు, వాడికి ఏమైందో తెలియదు.
కానీ అలా భయపెడితే ఎంత స్ట్రెస్.
అలా భయపెట్టడం వల్ల వాడి ఇన్కమ్ పోయింది, పిల్లలు రోడ్డున పడ్డారు, ఆ ఇన్కమ్లో తండ్రికి పంపించే డబ్బులు పోయినాయి, వీడు మానసిక వ్యధ అయిపోయాడు. అందుకని జ్యోతిష్యం చెప్పేది చాలా జాగ్రత్తగా చెప్పాలి. మీకు ఏమన్నా ఉందనుకోండి, for every problem solution is there. దానికి మహామృత్యుంజయ మంత్రం చేయించండి, మహామృత్యుంజయ హోమం చేయించండి, ధన్వంతరి హోమం చేయించండి, ఏదో ఒకటి చేపించి ఇలా మీకు కొంచెం ఏదైనా ఉందండి నాకు ఒకసారి మహామృత్యుంజయ హోమం చేయించండి.
హ్మ్. ఆయుష్ హోమం.
ఎందుకు అని అంటే మహామృత్యుంజయ హోమం అనగానే ఏంటి సార్ ఏమన్నా ఉందా అంటే ఏం లేదు, మామూలుగా చేయించుకుంటుంటాం, ప్రతి గుళ్ళో కూడా చేస్తుంటారు సోమవారం సోమవారం, మీరు వెళ్ళి చూడండి, అది చేయించుకుంటే మీకు ధనం వస్తుంది, ఆరోగ్యం బాగుంటుంది. ఇలా మనం ఇచ్చేసి ఇంటర్ప్రిట్ చేసి చెప్తే చేయించుకుంటారు. ఈ మంత్రం వలన చాలా పవర్ ఉంటుందండి. ఈ పూజలు చేయించుకోవటం వలన నేను చూసింగా నేను చాలామంది చేత చేయించానండి. చేసిన వాళ్ళందరూ కూడా ఫలితాలు చాలా బాగా ఉన్నాయి అని చెప్తారు. ఏదో కొంతమందికి 10% for every law has its own exceptions.
ఒక 10% పోతుందండి, 90% వరకు తప్పకుండా ఫలితాలు ఉంటాయి. అలా నర్మగర్భంగా వాళ్ళని ఒక పాజిటివ్ మూడ్లో తీసుకురావాలి, ఒక పాజిటివ్ వేలో నడిపించాలి. అంతేకాని నెగిటివ్లు చెప్పేసి అది చెప్పేసి ఇది చెప్పేసి వాళ్ళు అదైపోతారు వీళ్ళు ఇదైపోతారని చెప్పడం మంచిది కాదు.